రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు రంజిత్ కుమార్. నేను మహబూబాబాద్లో మునారా కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తాను సార్. రైతు ఈ ఎంటెక్ అనేది ఈ మిర్చి పంటలో వాడడం జరిగింది. రైతు మాటల్లో దాన్ని వాడిన తర్వాత ఏ విధంగా ఉందో మన రైతు మాటల్లో తెలుసుకుందాం. మీ పేరండి?
ఆమ్గోత్ నరేష్ సార్.
ఆమ్గోత్ నరేష్. ఏ ఊరండి?
మా విలేజ్ వచ్చి శ్రీ హనుమంతండ, మట్టవాడ గ్రామం, గూడూరు మండలం, జిల్లా మహబూబాబాద్ అండి.
మట్టెవాడ గ్రామము, శ్రీ హనుమంతండ, గూడూరు మండలం, ఈ ఎంటెక్ అనేది వాడారా సార్?
వాడాను.
వాడి ఎన్ని రోజులు అవుతుంది?
వాడి 10-15 డేస్ అవుతుంది.
10 to 15 days అవుతుంది. ఎందులో కలిపి ఎట్లా వాడారు సార్?
దుక్కి మందు 2020లో కలిపాను.
2020లో కలిపి ఎంటెక్ అనేది వాడడం జరిగింది.
అవును.
సో వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉంది?
వాడక ముందు కొంచెం గ్రీనెస్గా లేకుండే, పచ్చదనం లేదు, కొంచెం ఎరుపుగా ఉండే.
పచ్చదనం లేదు.
దీన్ని వాడిన కాంచెలి బ్రాంచెస్ వచ్చినాయి, కొంచెం పచ్చదనం బాగుంది, గ్రీనిష్గా ఉంది,
సో వాడక ముందు ఎరుపు ఉండే, బ్రాంచెస్ అనేటివి లేవు. ఇప్పుడు పచ్చదనం గ్రీనిష్గా వచ్చింది, ప్లస్ కింద కొమ్మలు కూడా రావడం జరిగింది.
బాగున్నాయి, బ్రాంచెస్ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే.
ఓకే, ఇంకా ఏ పంటకు వాడారు సార్?
ఇది స్టార్టింగ్లో వచ్చేసి పత్తి కాటన్ కూడా వాడాను.
పత్తి కూడా వాడారు. ఎలా ఉంది సార్ అప్పుడు రిజల్ట్?
4 ఎకరాల కాటన్కు వాడితే అది చాలా పచ్చదనంలో బాగా వచ్చింది.
ఓకే,
ప్లస్ మేజుకు మన ప్యాడీకి కూడా వాడాను.
ప్యాడీకి కూడా వాడడం జరిగింది.
వరికి కూడా వాడాను జరిగింది. అది బాగుంది. ఇంకా దాన్ని రిజల్ట్ చూసే ఇప్పుడు ఈ తోటకు వాడాల్సి వచ్చింది,
ప్యాడీలో బాగుంది. ప్యాడీలో రిజల్ట్ చూసిన తర్వాతనే మీరు తోటకు అనేది వాడడం జరిగింది. సో ఇది వాడడం వల్ల ఉపయోగం ఉందండి?
బాగా ఉంది, రిజల్ట్ బాగుంది కాబట్టి వాడడం. ఇప్పటికి 8 ప్యాకెట్లు 10 ప్యాకెట్లు తీసుకున్నా.
ఓకే,
10 బ్యాగులు తీసుకోవడం జరిగింది కాబట్టి బాగుంది కాబట్టి తీసుకున్నా.
మిగతా రైతులకు చెప్తారా?
కంపల్సరీ ఇది వాడాలి.
కంపల్సరీ.
వాడితేనే బ్రాంచెస్ ఏదైనా కానీ బాగుంటుంది, నీట్నెస్ ఉంటుంది క్రాప్.
సో ఇది వాడడం వల్ల ఉపయోగం ఉంది, మిగతా రైతులకు కూడా చెప్తారు.
100% వాడుకోవచ్చు.
నెక్స్ట్ మే చేస్తారు కదా మొక్కజొన్న రబీలో, దానికి వాడతారా సార్?
మే కంపల్సరీ వాడతా.
ఖచ్చితంగా వాడతారు.
ఓకే, ఓకే అండి.
సో thank you అండి.